Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. ఇంతకు ముందు మీరు ఎప్పుడు కూడా ఇలాంటి ఒక ఎర్నింగ్ ఆపర్చునిటీ గురించి విని ఉండరు. ఇది చాలా యూనిక్ ఐడియా అనమాట. సో ఇది ఏంటంటే మీకు ఎక్కువ దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎక్కువగా మీకు దీంట్లో కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ అంత పని కూడా మీరు ఇంట్లో నుంచి ఆన్లైన్లో చేయవచ్చు. మీ దగ్గర సిస్టమ్ ఉన్నా, ల్యాప్టాప్ ఉన్నా, లేదా మొబైల్తో అయినా ఈ పనిని మీరు స్టార్ట్ చేయవచ్చు. సో ఇది మనం ఎలా చేయాలి, దీంట్లో మనం చేస్తే మనకు ఎలా ఇన్కమ్ అనేది వస్తుంది, దాని గురించి మాట్లాడదాము. సో ఇక్కడ మనం చూసుకుంటే మన వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ మనం ఓపెన్ చేసింది monetag డాట్ కామ్ అనమాట. సో ఈ వెబ్సైట్లో ఏంటంటే ఎటువంటి ఆడియన్స్ ఉన్నా అలాంటి ఆడియన్స్ని మీరు ఇక్కడ మానిటైజ్ చేసుకోవచ్చు. సో యూట్యూబ్లో మీరు మానిటైజేషన్ ఎలిజిబిలిటీ రావాలి అంటే థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ కావాలి. మరి దాని తర్వాత యూట్యూబ్ దాన్ని వెరిఫై చేస్తుంది, అప్పుడు మీకు మానిటైజేషన్ ఎలిజిబిలిటీ వస్తుంది. ఇప్పుడు దాని తర్వాత కూడా కన్సిస్టెన్సీ, వ్యూవర్షిప్ అదంతా ఉండాలి, అప్పుడు ఒక పేమెంట్ అనేది వచ్చే అవకాశాలు అనేది అక్కడ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే అటువంటి ఎటువంటి మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ లేవు. డైరెక్ట్గా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో అది ఎలా అంటే ఈ వెబ్సైట్లో కొన్ని లింక్స్ ఉంటాయి, అంటే బ్రాండ్స్ ఎవరైతే ప్రమోషన్ చేయాలనుకుంటారో అలాంటి కొన్ని లింక్స్ ఉంటాయి. సో అలాంటి బ్రాండ్స్ని మీరు ఇక్కడ ప్రమోట్ చేయవచ్చు. సో ఇప్పుడు ఈ సోషల్ ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో మీకు వాట్సాప్ గ్రూప్స్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్స్ కావచ్చు, మీకు యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ పేజ్ కావచ్చు, ఫేస్బుక్ పేజ్ కావచ్చు. ఒకవేళ ఎలాంటి పేజెస్ ఏమీ లేకపోయినా మీరు సింపుల్గా క్రియేట్ చేయవచ్చు. ఈ మధ్య కొన్ని ఫిల్మ్ షార్ట్స్ కానివ్వచ్చు, లేదంటే షార్ట్ ఫిల్మ్ షార్ట్స్ కానివ్వచ్చు, ఇలా కొన్ని ట్రెండింగ్ షార్ట్స్ ఏదైతే ఉంటాయో ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఛానల్ పెట్టేసుకుని అలాంటి షార్ట్స్ వేసి వైరల్ చేసేస్తున్నారు. సో దాంట్లో ఈ లింక్ని మీరు అటాచ్ చేశారనుకోండి, అప్పుడు ఈజీగా ఈ లింక్ మీద ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి దానికి, అంటే పది లక్షల మంది చూసారు. అందులో నుంచి ఒక వన్ పర్సెంట్ అనుకున్నా కానీ మనకు ఒక టెన్ థౌసండ్ మెంబర్స్ దాని మీద క్లిక్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఇక్కడ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. సేమ్ అలాగే ఫేస్బుక్లో కూడా షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు అందులో యాడ్ లింక్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ లింక్ని కూడా అక్కడ మీరు యాడ్ చేశారనుకోండి, అక్కడ కూడా మరి మీకు రెవెన్యూ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు ఈ వెబ్సైట్ మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా your master key to intelligent and inventory monetization. So మీ దగ్గర ఎటువంటి ఆడియన్స్ ఉన్నా లేదా మీరు ఆడియన్స్ క్రియేట్ చేసుకున్నా దాంట్లో మీరు లింక్స్ అనేది పోస్ట్ చేస్తే డైరెక్ట్గా మీకు ఇక్కడ డబ్బులు అనేది వస్తాయన్నమాట. సో ఇక్కడ చాలా మల్టీ ట్యాగ్ ఉన్నాయన్నమాట. పుష్ నోటిఫికేషన్స్ కావచ్చు, ఇన్ ఇన్ పేజ్ పుష్ కావచ్చు, లేదంటే ఇక్కడ మనం చూసుకుంటే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే కంపారిటివ్లీ బయట మార్కెట్ కంటే వీళ్ళు కొంచెం మనకు మానిటైజేషన్లో డబ్బులు అనేది ఎక్కువ ఇస్తారనమాట. సో చాలా ఈజీ ఉంటుంది. ఎలా చేయాలి కూడా మనం ఇప్పుడు చూద్దాము. నేను కూడా దీంట్లో సైన్అప్ చేశాను ఇవాళ దీని మీద రీసెర్చ్ చేసిన తర్వాత. సో ఇందులో సింపుల్గా ఇక్కడ మీరు సైన్అప్ బటన్ మీద క్లిక్ చేసి మీ ఈమెయిల్ అడ్రస్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు, పూర్తి చేసుకోవచ్చు. సో ఇది వాళ్ళ వెబ్సైట్ పేజ్ అనమాట. మిమ్మల్ని ఒకసారి చూపిద్దామని ఈ పేజ్ నేను ఇక్కడ ఓపెన్ చేశాను. ఇందులో మనకు రెఫరల్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది, మరి ప్రయారిటీ ప్రోగ్రామ్ ఉంటుంది. అది కూడా ఏంటో మనం ఇవాళ డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ ఈ వెబ్సైట్ పేజ్ ఒకసారి మీరు చూసుకున్న తర్వాత ఇక్కడ పక్కన నేను ఇంకో పేజ్ లాగిన్ చేసి పెట్టాను, అందులో నా అకౌంట్ లాగిన్ ఉన్నది. ఇది నేను ఇవాళనే దీన్ని క్రియేట్ చేశాను. ఇందులో లింక్స్ మీద ఒక్కసారి ఎప్పుడైతే అందరూ కూడా క్లిక్ చేయడం మొదలు పెడతారో రియల్ టైమ్ డేటా అనేది రాదు, ఒక three to four hours lag అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా బ్యాక్ బ్యాక్ ఎండ్లో డేటా అనేది అప్డేట్ చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఇవాళ నేను క్రియేట్ చేశాను, మరి ఆ లింక్ మీద నేనే ఒకసారి క్లిక్ చేశాను. చేస్తే ఇక్కడ నాకు zero point zero zero one dollars profit అని ఇక్కడ చూపిస్తుంది. సో ఇలా మీరు ఇక్కడ ఏంటంటే ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ ఈమెయిల్ ఐడిలో మీరు ఒకసారి మీ ఈమెయిల్ని వెరిఫై చేశారనుకోండి, దాని తర్వాత ఇలాంటి ఒక డాష్బోర్డ్ మీకు కూడా కనిపిస్తుంది. సో ఇలాంటి లింక్స్ అనేది మీరు కూడా ప్రతి ఒక్కరికి గ్రూప్స్ ఉంటే గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయవచ్చు. ఎగ్జిస్టింగ్ ఆడియన్స్ ఏమైనా ఉంటే దాంతోనే మానిటైజేషన్ చేసుకోవచ్చు. లేదు ఎగ్జిస్టింగ్ ఆడియన్స్ లేరు అంటే మరి ఒక ఆడియన్స్ని మీరు బిల్డ్ చేసుకోవచ్చు. సో ఇలా డాష్బోర్డ్ ఉండబోతుంది. ఇక్కడ స్టాటిస్టిక్స్లో ఏంటంటే మీకు ప్రతి డీటెయిల్ కూడా చూపిస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఒక డైరెక్ట్ డైరెక్ట్ లింక్ అని ఒక ట్యాబ్ ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేస్తే ఏంటంటే ఎటువంటి లింక్స్ అయితే మీకు వస్తాయో ఆ లింక్స్ పైన క్లిక్ చేస్తే ఎప్పుడైతే మీకు ఇక్కడ డబ్బులు వస్తాయో అలాంటి లింక్స్ అనేది ఇక్కడ మనకు వస్తాయన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే డైరెక్ట్ లింక్లో ఒక లింక్ కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఒక్కొక్కసారి మనకు టూ త్రీ లింక్స్ కూడా ఇక్కడ ఉంటాయి, కానీ ప్రస్తుతానికి ఇక్కడ ఒక లింక్ మాత్రం ఉంది. సో ఈ లింక్ని మీరు కాపీ చేసుకొని కావాలంటే ఈ లింక్ని మీరు షార్ట్ యూఆర్ఎల్ ఆ వెబ్సైట్లో షార్ట్ చేసుకొని ఆ షార్ట్ యూఆర్ఎల్ కూడా అక్కడ పెట్టవచ్చు. అందులో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అప్పుడు కూడా మీకు మానిటైజేషన్ అనేది అవుతుంది ఇక్కడ. సో ఈ లింక్ని మీరు కాపీ చేసుకొని అందరితో షేర్ చేసి ఎంతమంది మాత్రం దీని మీద క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఏంటంటే మానిటైజేషన్ ద్వారా ఇక్కడ డబ్బులు వస్తాయి. సో ఇప్పుడు ఎలా యూస్ చేయాలి అనేది ఇక్కడ వీళ్ళు సింపుల్గా చేస్తారు. So copy link and paste it wherever you wanted. So చాలా సింపుల్ అనమాట. సో ఒక్కసారి ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మరి రిఫరెన్స్ ప్రోగ్రామ్ ఏంటి అనేది మీ ఎర్నింగ్స్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఒక్కసారి ఎర్నింగ్స్ అనేది మీకు ఎప్పుడైతే అప్డేట్ అవుతుందో ఆ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వీక్లో ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి, టోటల్ మంత్లో ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి, ప్రతి డీటెయిల్ కూడా ఇక్కడ ఎర్నింగ్స్ ట్యాబ్లో మీరు చూసుకోవచ్చు అనమాట. సో రిఫరల్ ప్రోగ్రామ్లో చూసుకుంటే ఏంటంటే ఒకవేళ మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇందులో నుంచి డబ్బులు సంపాదిస్తున్నారు, మీ ఫ్రెండ్స్లో మీ రిలేటివ్స్లో ఎవరికైనా చెప్పారనుకోండి ఇలా నేను చేస్తున్నాను మీరు కూడా చేసి సంపాదించుకోవచ్చు అంటే, ఒకవేళ మీ రెఫరల్ లింక్ ద్వారా వాళ్ళు జాయిన్ అయ్యారనుకోండి, అప్పుడు వాళ్ళు ఎవరికైతే లింక్ షేర్ చేస్తారో వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఆడియన్స్ని బిల్డ్ చేసుకొని ఎప్పుడైతే ప్రమోషన్స్ చేస్తూ ఉంటారో వాళ్ళ లింక్స్ పైన క్లిక్ చేస్తే వాళ్ళ డబ్బులు వస్తాయి. సో అప్పుడు మీకు కూడా ఇండైరెక్ట్గా ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఎంత వస్తుందో అందులో నుంచి ఫైవ్ పర్సెంట్ కమిషన్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఒక హండ్రెడ్ డాలర్స్ వచ్చాయనుకోండి, అందులో నుంచి ఒక ఐదు డాలర్లు మీకు వస్తాయి. సో అలా ఒక టెన్ మెంబర్స్ ఉన్నారనుకోండి, మరి దానికి తగ్గట్టు కమిషన్ అనేది మీకు వస్తుంది అనమాట. సో ఇక్కడ ఒక చాలా మంచి ఆపర్చునిటీ ఇక్కడ మనం చూసుకోవచ్చు. You will earn five percent of all the referrals revenue అనమాట. సో ఒక రెఫరల్ ప్రోగ్రామ్లో ఒకవేళ మీరు ఎన్రోల్ చేయాలనుకుంటే ఇక్కడ వీళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. ఇదంతా కూడా మీరు ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడ ఈ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి యాక్సెప్ట్ మీద క్లిక్ చేస్తే రెఫరల్ ప్రోగ్రామ్లో కూడా మిమ్మల్ని వాళ్ళు ఎన్రోల్ చేసుకుంటారు. దీని తర్వాత ఇంకో ప్రోగ్రామ్ ఉంది, ప్రయారిటీ ప్రోగ్రామ్ అని. ఇదేంటంటే ఇప్పుడు మీకు ఎటువంటి సపోర్ట్ కావాలి, వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా సొల్యూషన్ కావాలి, ఏదైనా డౌట్స్ ఉన్నాయి క్లారిఫై చేసుకోవాలి అంటే, అలాంటప్పుడు ఎటువంటి రెస్పాన్స్ అనేది మీకు వాళ్ళు ఇస్తారంటే, ఇక్కడ ఈ మనకి ఇక్కడ కొన్ని కేటగిరీస్ ఉన్నాయి, green level, silver level, gold level, platinum level. So ఇదేంటంటే ఒకవేళ మీరు ఫోర్టీన్ డేస్లో అంటే లాస్ట్ ఫోర్టీన్ డేస్లో zero to two eighty dollars in ఈ monetag ద్వారా సంపాదించారనుకోండి, అప్పుడు మీకు ఇక్కడ గ్రీన్ లెవెల్ కింద ఇలాంటి ప్రయారిటీ ప్రోగ్రాంలో ఇటువంటి యాక్సెస్ ఉంటాయి, ఇటువంటి సపోర్ట్స్ ఉంటాయి. అదే silver level two eighty dollars, fourteen hundred dollars. మరి మనం మ్యాక్స్ ఇక్కడ చూసుకుంటే సెవెన్ థౌసండ్ డాలర్స్ పైగా ప్లాటినం లెవెల్లో ఉన్నారనుకోండి, అప్పుడు మీకు ప్రతిదీ కూడా తొందరగా రిజాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ప్రతి వారికి కూడా వాళ్ళు చేస్తున్న వాళ్ళతో కలిసి బిజినెస్ని బట్టి ప్రయారిటీ అనేది ఇక్కడ ఇవ్వబడుతుంది. సో ఇలా వీళ్ళ ప్రయారిటీ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ వాళ్ళు బేస్డ్ ఆన్ ఎర్నింగ్స్ అని ఇక్కడ డిస్క్లోజ్ చేశారనమాట. సో ఒక చాలా మంచి వెబ్సైట్, దీని డీటెయిల్స్ కూడా లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. అంతేకాకుండా ఒకవేళ మీరు hit tv money ని ఇంతవరకు Subscribe చేయకపోతే Subscribe చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.